Hello friends, welcome back to our channel. PM Jan Dhan Yojana ప్రధాని నరేంద్ర మోదీ నేతృత్వంలోని కేంద్ర ప్రభుత్వం 2014లో PM జన్ ధన్ యోజన స్కీమ్ ద్వారా జన్ ధన్ ఖాతాల్ని ప్రారంభించిన సంగతి తెలిసిందే. 9 సంవత్సరాల్లో ఇప్పటికే ఈ అకౌంట్లను తెరిచిన వారి సంఖ్య 50 కోట్లు దాటింది. 2023 సెప్టెంబర్ 9 నాటికి 50.27 కోట్ల జన్ధన్ ఖాతాలు తెరిచినట్లు కేంద్ర ఆర్థిక శాఖ స్పష్టం చేసింది. ప్రభుత్వ రంగ బ్యాంకుల్లోనే సుమారు 39.10 కోట్ల అకౌంట్లు ఓపెన్ అయ్యాయి. రీజనల్ రూరల్ బ్యాంకుల్లో 9 కోట్లకు పైగా, ప్రైవేట్ బ్యాంకుల్లో కోటికి పైగా, రూరల్ కోఆపరేటివ్ బ్యాంకుల్లో 19 లక్షల వరకు ఖాతాలు తెరిచారు. ఇక ఈ మొత్తం 50 కోట్లకు పైగా జన్ధన్ ఖాతాల్లో ఎక్కువ భాగం మహిళలవే ఉన్నాయి. 27 కోట్లకు పైగా అకౌంట్లు మహిళల పేరు మీద ఉన్నాయి. ఇక ఈ జన్ధన్ అకౌంట్లలో మొత్తం 2 లక్షల కోట్లకు పైగానే డిపాజిట్లు ఉన్నట్లు స్పష్టం చేసింది ఆర్థిక శాఖ. ప్రతి కుటుంబంలో కనీసం ఒకరికైనా బ్యాంక్ అకౌంట్ ఉండాలన్న ఉద్దేశంతో దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న వారికి బ్యాంకింగ్ సేవలు అందించాలన్న లక్ష్యంతో మోదీ సర్కార్ ఈ స్కీమ్ తీసుకొచ్చింది. దీనికి మంచి ఆదరణ లభించడం విశేషం. పథకం ప్రారంభమైన కొన్ని వారాల్లో 1.80 కోట్ల అకౌంట్లు తెరిచారు. జన్ధన్ అకౌంట్ అనేది జీరో బ్యాలెన్స్ అకౌంట్. ఇందులో డబ్బులు మెయింటైన్ చేయాల్సిన అవసరం లేదు. ఇక ఈ జీరో అకౌంట్తోనే ఎన్నో ప్రయోజనాలు కూడా ఉన్నాయి. దీనికి Guinness Book of Records certificate కూడా వచ్చింది. భారత పౌరులు ఎవరైనా ఈ జన్ధన్ అకౌంట్ తెరిచేందుకు వీలుంటుంది. ఇది బేసిక్ సేవింగ్స్ అకౌంట్గానే పరిగణిస్తారు. జీరో అకౌంట్ అయినప్పటికీ అందులో డిపాజిట్లకు వడ్డీ వస్తుంది. ఈ అకౌంట్ తెరిచిన వారికి రూపే డెబిట్ కార్డు ఫ్రీగా ఇస్తారు. దీనిపై 2 లక్షల వరకు యాక్సిడెంట్ ఇన్సూరెన్స్ కవరేజ్ కూడా ఉంటుంది. జన్ధన్ అకౌంట్లో 10,000 వరకు ఓవర్ డ్రాఫ్ట్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. అకౌంట్లో డబ్బులు లేకపోయినప్పటికీ 10,000 వరకు మనం విత్డ్రా చేసుకోవచ్చు అన్నమాట. ఇంకా ప్రధానమంత్రి జీవన్ జ్యోతి బీమా యోజన, PM సురక్ష బీమా యోజన, అటల్ పెన్షన్ యోజన వంటి పథకాల ప్రయోజనాలను కూడా జన్ధన్ అకౌంట్తో పొందొచ్చు. ఏ బ్యాంకుల్లోనైనా ఈ స్కీమ్ కింద అకౌంట్ తెరవచ్చు. Jan Dhan account opening form fill చేసి కేవైసీ పూర్తి చేస్తే చాలు, సులభంగా జన్ధన్ అకౌంట్ మీ పేరుపై ఓపెన్ అవుతుంది. PM జన్ధన్ ఖాతాను ఎవరు తెరవచ్చు? భారతదేశంలో నివసించే ఏ వ్యక్తి అయినా PM జన్ధన్ ఖాతాను తెరవచ్చు. అయితే ఈ పథకం ముఖ్యంగా ఆర్థికంగా బలహీనంగా ఉన్న, ఇంకా బ్యాంకింగ్ వ్యవస్థతో అనుసంధానించబడని వారి కోసం ప్రారంభించింది. మీరు ఎటువంటి బ్యాలెన్స్ అంటే జీరో బ్యాలెన్స్ లేకుండా ఈ ఖాతాను తెరవచ్చు. దీంతోపాటు ఈ ఖాతాలో మినిమం బ్యాలెన్స్ నిర్వహించినందుకు మీరు ఎలాంటి పెనాల్టీ చెల్లించాల్సిన అవసరం లేదు. ఈ ఖాతాను తెరవడానికి వయోపరిమితి లేదు. ఈ పథకం కింద పేద వర్గాలకు కూడా బ్యాంకింగ్ వ్యవస్థలో చేరే అవకాశం లభించింది. ప్రభుత్వం ఇప్పుడు ఏదైనా ప్రభుత్వ పథకం డబ్బులను నేరుగా లబ్ధిదారుల ఖాతాలకు డీబీటీ ద్వారా బదిలీ చేస్తోంది. అటువంటి పరిస్థితుల్లో వారు ఈ ఖాతా నుంచి ఏదైనా ప్రభుత్వ పథకం ప్రయోజనాన్ని పొందుతారు. దీంతో పాటు ఈ ఖాతా సాయంతో లబ్ధిదారులు బీమా పథకం ప్రయోజనాలను కూడా పొందుతున్నారు. మీకు అత్యవసర పరిస్థితుల్లో డబ్బు అవసరమైతే మీరు ఖాతా నుంచి ఓవర్ డ్రాఫ్ట్ సౌకర్యాన్ని పొందొచ్చు.
మీరు ఏ బ్యాంకులోనైనా ఈ ఖాతాను తెరవచ్చు. దీనికోసం మీకు Aadhaar card, passport size photo, mobile number మాత్రమే అవసరం. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.